syera T V ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. సంక్రాంతి సంబరాలలో భాగంగా ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలో దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు గరికపాటి వెంకట్ ఆధ్వర్యంలో ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీల్లో జాతీయ స్థాయి ఎడ్లబల ప్రదర్శన పోటీలు అట్టహాసంగా జరిగాయి. ఈ నెల ఆరవ తేదీన జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణతో కలిసి గరికపాటి వెంకట్ బండలాగుడు పోటీలను ప్రారంభించారు. తొలి రోజు నాలుగు పళ్ల విభాగంలో ముప్పై ఎనిమిది జతలు పోటీలో పాల్గొన్నాయి. ఏడవ తేదీన నిర్వహించిన ఆరు పళ్ల విభాగంలో మొత్తం ఇరవై ఒక్క జతలు పోటీలో పాల్గొన్నాయి. ఎనిమిదవ తేదీన నిర్వహించిన న్యూ కేటగిరీ విభాగంలో మొత్తం ఇరవై నాలుగు జతలు పాల్గొనగా జనసేన నేత గరికపాటి వెంకట్కు చెందిన ఎడ్ల జత మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు పాయింట్ రెండు అడుగులతో ప్రథమ బహుమతి అయిన బుల్లెట్ బైక్ను సాధించాయి. తొమ్మిదవ తేదీ నిర్వహించిన సీనియర్ విభాగంలో మొత్తం పదిహేడు జతలు పోటీలో పాల్గొన్నాయి. ఈ పోటీల్లో హైదరాబాద్కు చెందిన సజ్జా హాసియా చౌదరి ఎడ్ల జత రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు పాయింట్ మూడు అడుగులతో ప్రథమ బహుమతి అయిన మహీంద్రా ట్రాక్టర్ను సొంతం చేసుకున్నాయి. నాలుగు రోజుల పాటు నిర్వహించిన పోటీలను వీక్షించేందుకు తెలుగుదేశం, జనసేన పార్టీలకు చెందిన పలువురు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, ప్రముఖులు పాల్గొన్నారు. రాష్ట్రంలో పలు ప్రాంతాలకు చెందిన ప్రజలు భారీగా వచ్చి పోటీలను తిలకించారు. పోటీల సందర్భంగా దర్శి పట్టణంలో భారీగా ఫ్లెక్సీలు ప్రదర్శించారు. అద్దంకి దర్శి రోడ్డులో స్వాగత తోరణాలు ఏర్పాటు చేశారు. ఎడ్లబల ప్రదర్శనను తిలకించడానికి వచ్చిన ప్రజలకు భోజన సౌకర్యం కల్పించారు. ప్రాంగణంలో భారీ ఎల్ఈడి స్క్రీన్లను అమర్చారు. ఎడ్లబల ప్రదర్శన ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభపై పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్లబల ప్రదర్శన పోటీలను విజయవంతం చేసినందుకు దర్శి నియోజకవర్గ ప్రజలకు, రైతులకు, జనసేన, తెలుగుదేశం పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, నిర్వహణ కమిటీ సభ్యులకు దర్శి నియోజకవర్గ జనసేన నేత గరికపాటి వెంకట్ ధన్యవాదాలు తెలియజేశారు.